హాయ్ అందరికీ, welcome back to our channel. Upma రవ్వ అలాగే కప్పు పెరుగు ఉంటే చాలండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ని రెడీ చేయొచ్చు. అలాగే ఇందులో క్యారెట్ వేస్తాం కాబట్టి చిన్నపిల్లలకి కూడా హ్యాపీగా పెట్టేసేయచ్చు. సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయేటువంటి ఈ bundosaని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో సూజీ రవ్వ అంటాం కదా, సూజీ రవ్వని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. రెండు కప్పుల సూజీ రవ్వకి ఒక కప్పు వరకు ఫ్రెష్ పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగు వేసేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. కలుపుకుంటూ వాటర్ ఎంత పడతాయో చూసుకొని వేసుకోవాలి. ఈ బ్యాటరు మరి ఎక్కువ లూజ్ ఉండకూడదు, అలాగే ఇడ్లీ పిండిలాగా గట్టిగా ఉండకూడదు. నార్మల్ కన్సిస్టెంట్లో ఉంటే ఈ bundosaలు చాలా బాగా వస్తాయి. ఇలా వాటర్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఉక్మ రవ్వ వాటర్ని పీల్చుకొని సాఫ్ట్గా తయారవుతుంది. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు వెయిట్ చేద్దాము. ఇలా పది నిమిషాల తర్వాత ఈ బ్యాటర్ని మిక్సీ జార్లోకి తీసుకొని అవసరమైతే కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసేసుకున్న తర్వాత ఆ బ్యాటర్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే తురుముకున్నటువంటి క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకును వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మీకు bundosaలు మరీ సాఫ్ట్గా కావాలనుకుంటే కొంచెము వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వంట సోడా వాడట్లేదు. వంట సోడా వేయకున్నా సరే bundosaలు చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు తింటున్నట్లయితే వంట సోడా వేయకపోవడమే మంచిది. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఇందులోకి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని దోరగా వేయించేసుకొని వాటిని కూడా ఈ బ్యాటర్లో కలిపేసుకోవాలి. పోపు వేసుకోకపోయినా ఈ దోశలు బాగుంటాయి. పోపు వేసుకుంటే ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటాయి. ఇలా పోపు వేసేసుకున్న తర్వాత కలిపేసుకొని ఇలా ఒక గరిట పిండిని తీసుకొని గుంట ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిని వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు పిండిని వేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ bundosaల్ని ఏదైనా చట్నీతో తినొచ్చు, లేదా ఇలాగే చట్నీ లేకున్నా తిన్నా టేస్టీగా ఉంటాయి. ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో bundosaలు. ఈ రెసిపీని డెఫినెట్గా మీరు ట్రై చేయండి. Thanks for watching.